నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై రెండవ డివిజన్లోని ఇసుకడొంక పలు ప్రాంతాల్లో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని మండు టెండలో సైతం ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని కరపత్రాలను పంపిణీ చేసి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి వీపీఆర్ నారాయణను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ముస్లిం మైనారిటీలు ఎక్కువగా నివసిస్తున్నారని, నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు నగరంలో పార్కులు, రోడ్లు, డ్రైన్లు ఆయన చేసినవేనని, ఈ ప్రాంతాన్ని కూడా వారు ఎంతో అభివృద్ధి చేశారని, ప్రజలు తమకు మద్దతు తెలియజేస్తున్నారని, ఇవే కాకుండా ముస్లిం సోదరులకు ప్రత్యేకమైన శ్రద్ధతో వివాహం చేసుకునేందుకు అన్ని వస్తువులతో షాజీ మంజిల్ నిర్మించారని, రొట్టెల పండుగ జరుపుకునే బారా షాహిద్ దర్గాను ఎంతో అభివృద్ధి చేసి భక్తులకు అన్ని వస్తువులు ఏర్పాటు చేసి మన నెల్లూరులో జరిగే రొట్టెల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తింపు తెచ్చేలా తీర్చిదిద్దారని, ముస్లిం పిల్లలు చదువుకునేందుకు పిఎన్ఎం హైస్కూల్లో అన్ని వస్తువులతో జూనియర్ కళాశాల ఏర్పాటు చేశారని, అక్కడ చదువుకున్న విద్యార్థులు నేడు ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నామని వారే తమకు తెలియజేస్తున్నారని, మసీదుల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించారని, అలాగే చంద్రబాబు నాయుడు ముస్లింల మీద ఎంతో మమకారంతో ముస్లిం మహిళల వివాహానికి దుల్హాన్ పథకం ప్రవేశపెట్టారని, రంజాన్ పండుగ వచ్చిందంటే ప్రతి ముస్లిం సోదరుడికి రంజాన్ తోఫా అందించారని, మసీదులో నమాజులు చదివించే ఇమాం మౌజనులకు గౌరవ వేతనం ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడేనని గుర్తు చేశారు. ముస్లింల కమ్యూనిటీకి ఏం చేయాలో అన్నీ చేశారని, నగరంలో ముస్లిం సోదరులకు, అక్కా చెల్లెళ్లకు వారికి ఏ కష్టం వచ్చినా నేను నా కుటుంబం అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వచ్చే ప్రభుత్వంలో నగరం నుండి బలమైన ప్రాతినిధ్యం ఉండేలా ఎంపీగా వీపీఆర్ని, ఎమ్మెల్యేగా నారాయణని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ జనసేన ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గడప గడపకు తెలుగుదేశంకి ఓటు వేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరటము జరుగుతోంది. ఇలా ఒకరొకరిని కలుసుకొని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తున్న ప్రాంతం ఇది, ఇసుకడొంక ప్రాంతము. ఇక్కడ ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడే మనము ఒక వేరే ఒక ఒకరిద్దరు ముస్లిం వాళ్ళని కలిసి, ఒక నలుగురు ఐదుగురిని కలిసి ఇలా రావటం జరిగింది. వారందరూ ఎక్స్ప్రెస్ చేసినది ఒక్కటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి మధ్యలో నారాయణ గారు మనకి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ చేసిన అభివృద్ధి చాలా చిరస్మరణీయ చిరస్మరణీయమైనది.
అంటే ఎంతో గుర్తుంచుకోదగింది. ఆ రోజు ఆయన చేసిన ఈ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడాను, లేకుంటే నీట్గా ఉండే సైడ్ కెనాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మేము మర్చిపోలేని విషయాలు ఆ పెద్ద ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది. వీటన్నిటితో పాటు అమ్మ అంటే అందరికీ పార్కులు చేశారు సారు, పార్కులను అభివృద్ధి చేశారు. ఒక పార్కుల్లో పిల్లలు ఆడుకునే విధంగా చేసి పెట్టారు. పెద్దవాళ్ళు వెళ్ళి వాకింగ్ చేసుకునే రకంగా అక్కడ ఉన్న పరిస్థితులను కల్పించారు. ఓపెన్ జిమ్ములను అరేంజ్ చేశారు. End to road end to end roads ఎలాగో మనకి తెలిసిన విషయమే. ఇవన్నీ కాకుండా ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి ప్రత్యేకించి ప్రత్యేకమైన శ్రద్ధతో చాలా పనులు చేసి పెట్టారు. వాటిలో మచ్చుకు కొన్ని షాదీ మంజిల్ షాదీ మంజిల్స్ కట్టించారు. మాకు మా యువతి యువకులకి పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులకి మాకు ప్రత్యేకంగా ఒక షాదీ మంజిల్ ఉంటే బాగుంటుంది అంటే దానికోసము ప్రత్యేకంగా ఫండ్స్ అలాట్ చేసి ఒక ఆధునికరీకమైన పద్ధతిలో, అంటే మోడర్న్గా అన్ని వసతులు ఉండే రకంగా దాన్ని కట్టించి ఇవ్వటం జరిగింది. అది తర్వాత ప్రతి ఒక్కరూ గౌరవప్రదంగా చేసుకోవాలి బిజినెస్. అంతకుముందు మటన్ మార్కెట్లు కానివ్వండి, ఫిష్ మార్కెట్ కానివ్వండి, పాత గుడ్డల మార్కెట్ కానివ్వండి, బూటీ మార్కెట్ కానివ్వండి, ఇవన్నీ ఆ చేసుకునే చిన్న చిన్న పనులు వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు కూడా ఒక గౌరవప్రదనీయమైన గౌరవప్రదనీయమైన వాతావరణంలో చేసుకోవాలి అని చెప్పి ఆ మార్కెట్ ప్లేసులన్నింటినీ రెనోవేట్ చేసి నీట్గా షాపుల్ని కట్టిపిచ్చి ఇచ్చారు. ఇదే రకంగా బారా షాహెద్ దర్గాని బారా షాహెద్ దర్గాని చాలా చక్కటి అభివృద్ధి చేసి చూపించారు. రొట్టెల పండగని మన నెల్లూరుకి మాత్రమే సంబంధించి ప్రత్యేకమైన పండగ రొట్టెల పండగ. ఇది ఇంకెక్కడ దేశంలో ఇంకెక్కడా చూడము, ఏ ప్రాంతంలోనూ చూడము, ఎక్కడా కనపడదు. ప్రత్యేకించి మనకి నెల్లూరుకి మాత్రమే ప్రత్యేకమైన పండగ. దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించేటట్టు చేశారు. మన రాష్ట్రానికి సంబంధించిన పండగగా గుర్తించేటట్టు చేసి, అలా గుర్తించేటట్టు చేయటమే కాకుండా ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటానికి అనువైన వాతావరణ పరిస్థితుల్ని అక్కడ క్రియేట్ చేశారు. చాలా ఒక హైజీనిక్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అది ఎంత బాగా చేశారంటే రెండు వేల పద్నాలుగులో అక్కడికి నాలుగు లక్షల మంది వస్తే, అదే రెండు వచ్చి దర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకొని వెళ్తే, అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇరవై లక్షల మంది దర్శించుకున్నారు.
అది ఒక్కటే తార్కాణం. అంటే అక్కడ ఎంత బాగా నీట్గా చేసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్దాము, అది ఒక వెళ్ళి మనం వెళ్ళి చూసుకొని వద్దాము, అక్కడ ఆహ్లాదంగా కొంచెం సేపు స్పెండ్ చేద్దాము, మన మొక్కుల్ని తీర్చుకుందాము, మనం మొక్కుల్ని పట్టుకుందాము అని మొక్కుకొని వద్దాము అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి రావటం జరిగింది. ఇది ఒక్కటే, ఈ నెంబర్ ఒక్కటే మనకి తార్కాణం. నాలుగు లక్షల నుంచి ఇరవై లక్షలకి పెరిగింది. అంటే అటువంటి వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేశారు. ఆ దర్గాని అంత బాగా డెవలప్ చేశారు. ఇది ఎవరో ఒకరు చెప్తే తెలిసేది కాదు, మనందరికీ ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. ఇంతే కాకుండా గర్ల్స్కి మాకు ఇది ఒక ముస్లిం సోదరు వాళ్ళు, సోదర సోదరిమణులు వాళ్ళు వచ్చి మాకు ముస్లిం యువతిని మనము టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్కి అలా పంపించటానికి, కో ఎడ్యుకేషన్కి పంపించడానికి మేము అంతగా ఇష్టం ఇష్టపడము. అలా కాకుండా ఇక్కడ మాకు దగ్గరలో ఉంది పిఎన్ఎం స్కూలు. ఆ పిఎన్ఎం స్కూల్లో ఒక జూనియర్ కళాశాల కనుక ఉంటే మా పిల్లలు చదువుకోవటానికి బాగుంటుంది అని అడిగారు. అడిగితే పిఎన్ఎం స్కూల్లో మహిళా జూనియర్ కళాశాలని స్థాపించారు. ఒక కళాశాల, మహిళా కళాశాలని స్థాపించటం అంటే ఏదో ఒక గోడలు కట్టి వదిలేయటం కాదు. దానిలో ఒక ప్రైవేట్ కాలేజీ, కార్పొరేట్ కాలేజీలో ఏ రకమైన శిక్షణ ఉంటుందో, అది మెటీరియల్ కావచ్చు, టీచింగ్ పద్ధతులు కావచ్చు, ఎగ్జామినేషన్ సిస్టమ్ కావచ్చు, దానిలో ఈక్వల్గా ఉండేటట్టుగా, అక్కడ ఉండే శిక్షణ ఈక్వల్గా ఉండేటట్టుగా, equal to any private corporate ఆర్గనైజేషన్కి ఉండేటట్టుగా చేసి, దాని మీద నేను చూసే కొన్నిసార్లు కాన్ఫరెన్సెస్ తీసుకునేవాళ్ళు. అంటే ఎలా జరుగుతోంది, పిల్లల మార్క్స్ ఎట్లా వస్తున్నాయి, వాళ్ళు దాన్ని కోపప్ అవుతున్నారా అని చెప్పి. అందులో నుంచి సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఉన్నారు. ఆ రెండు జూనియర్ కాలేజీలో చదువుకొని అక్కడి నుంచి మెడిసిన్లో సీట్ తెచ్చుకొని ఐఐటిలో సీట్ తెచ్చుకున్న పిల్లలు ఉన్నారు. ఎందుకంటే ఆ పిఎన్ఎం పరిసర ప్రాంతాల్లో నేను ఇంటింటికి వెళ్ళి మనము ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు, అమ్మ మా మా బిడ్డ అక్కడ నుంచి సెలెక్ట్ అయ్యి మెడిసిన్ చదువుతోంది, ఈ రోజు మెడిసిన్ చదువుతోంది అంటే అది కేవలం నారాయణ సార్ యొక్క దయ. ఆయన ఆ రోజు అది పెట్టి మేము అడిగినది వెంటనే అడిగిన వెంటనే తడువుగా అది పెట్టించి అక్కడ మాకు అంత మంచి, మా పిల్లలకి అంత మంచి శిక్షణ ఇప్పించి ఈ రోజు మా బిడ్డలు ఇలా మెడిసిన్లో చదువుతూ ఉంది అంటే అది కేవలం కారణం నారాయణ గారేనమ్మా. మేము అది జన్మలో మర్చిపోలేం, అది జన్మలో మర్చిపోలేము. అదే రకంగా ఇంకొక ఐఐటిలో సెలెక్ట్ అయిన స్టూడెంట్లు కూడా నేను చూశాను. చూసి మాకు అది అంటే ఒక పని చేసినా కూడాను అది ఏదో తూతూ మంత్రంగా చేయటం కాదు, దానిలో నిజంగా అందులోంచి అవుట్పుట్ ఉండాలి. ఇదే రకంగా అప్పుడు మనకి తెలుసు ప్రతి ఒక్కళ్ళకి మనకి చంద్రన్న బీద బీమా పథకం ఉండింది, తర్వాత దుల్హన్ పథకం ఉండింది. ముస్లిం యూతులకి ఒక మ్యారేజ్ చేసుకుంటే దుల్హన్ పథకం ద్వారా వాళ్ళకి కొంత సహాయం లభించేది.
అది కూడాను తర్వాత ప్రభుత్వంలో క్యాన్సిల్ చేసేశారు. రంజాన్ తోఫా ఇచ్చేవారు, ఆ రంజాన్ తోఫాను కూడా క్యాన్సిల్ చేశారు. విదేశీ విద్యకి సహాయం చేసేవారు. ఎవరైనా పిల్లలు ఇంకా బాగా చదువుకొని బయట బయట దేశాలు కూడా వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసిస్తాము అని అంటే విదేశీ విద్య కూడాను మన వాళ్ళకి సహాయం చేశారు. పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు సహాయం చేశారు. ఇవన్నీ కూడా చంద్రన్న బీమా పథకం ఉండింది. ఈ విధంగా ప్రత్యేకించి ముస్లిం కమ్యూనిటీకి చాలా, అంటే ఇది అడిగి అని కాదు, అడగకపోయినా వారి యొక్క అవసరాలు ఏంటి, వాళ్ళకి ఏమేం కావాలి, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అనుకొని దాని ప్రకారంగా ప్రతి ఒక్కటి చేస్తూ వచ్చారు. ఈ విధంగా ఆల్ ఆల్రెడీ చేస్తున్నారు. మళ్ళీ కూడాను ఇంకా కొన్ని చోట్ల చాలా దోమలు ఉన్నాయి. అంటే నెల్లూరులో దోమలు అనేది చాలా కామన్, నెల్లూరులో దోమల్లో దోమలు అనేది కామన్. కానీ ప్రత్యేకించి కుద్దూస్ నగరు, మన్సూర్ నగర్ కనుక మనం వెళ్ళి చూసినట్టయితే, అది కూడా సాయంకాలం సమయంలో కనుక వెళ్ళి చూసుంటే అక్కడ మామూలుగా మనకి మనుషుల మధ్యలో దోమలు కనిపిస్తాయి. కానీ అక్కడ కనుక వెళ్ళి చూస్తే దోమల మధ్య మనుషులు తిరుగుతూ ఉంటారు. లిటరల్ గా దోమల మధ్యలో మనుషులు తిరుగుతారు. మనుషుల మధ్యలో దోమలు ఉండటం మనమే అనలేమండి దాన్ని. మనుషుల మధ్యలో దోమలు ఉంటామని అనలేము. దోమల మధ్యలో మనుషులు తిరుగుతూ ఉంటారు. అటువంటి దయనీయమైన స్థితి అక్కడ. దాన్ని సారు ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి సిచ్యుయేషన్స్ లో ఉండటం కాదు, ఒక మంచి వాతావరణం ఉండాలి అనే ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ని కంప్లీట్ చేసి ప్రత్యేకించి అక్కడ ఎటువంటి దోమ లేకుండా చేసి ఒక మంచి వాతావరణాన్ని ఇస్తాను అని చెప్పి సార్ వాగ్దానం చేస్తున్నారు. అంటే అందులో కొంత పార్ట్ యాక్చువల్గా అప్పుడే మొదలు పెట్టారు, ఈ రోజు కొత్తగా కాదు, అప్పుడే మొదలు పెట్టారు. కానీ ఈ లోపల మనకి సమయం సరిపోకపోవటం వలన, ఆ తర్వాత ప్రభుత్వం మారటం వలన ఆ పనులు అక్కడ ఆగినాయి. మరి రేపు మళ్ళీ మన ప్రభుత్వం రాబోతోంది. వచ్చిన తర్వాత అక్కడ దోమలు లేని నగరంగా చేసి వాళ్ళు ఒక హైజీనిక్ వాతావరణంలో, ఒక పరిశుభ్రమైన వాతావరణంలో, దోమలు లేని నగరంలో, దోమలు లేని ప్రదేశంలో ఉండేటట్టుగా చేస్తానని చెప్పి సార్ వాగ్దానం చేస్తున్నారు. ఈ రకంగా ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణులందరికీ వారి యొక్క అవసరాలని, వారి యొక్క ఏమేమి చేస్తే వాళ్ళకి బెటర్ బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కూడా పనులు చేయటము జరిగింది. ప్లస్ ఫర్దర్గా కూడాను ఖచ్చితంగా చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. కాబట్టి మస్ ఇవన్నీనే కాకుండా
శాలరీస్
మసీదుల్లో మరమ్మతులకి ప్రత్యేకించి చాలా డబ్బులు కేటాయించి అవి చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం
మీ అందరూ ప్రత్యేకించి గుర్తించాల్సిన విషయము, మీ అందరి ఆత్మవిశ్వాసము, మీ యొక్క విశ్వాసము నారాయణ గారు ముందు ఉంది అని తెలుసు. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.